వైభవ్ సూర్యవంశీ తెర మీదకొచ్చిన యువ హీరో. 14 ఏళ్ల వయసులో చక్రం తిప్పి ఐపీఎల్ లాంటి ఒక పెద్ద టోర్నమెంట్నే ఉలిక్కి పడేలా చేశాడు. అయితే మట్టిలో మాణిక్యం, అలాగే రాళ్ళలో రత్నం అన్నట్టుగా ఇంత గొప్ప టాలెంట్ మాత్రం వెలికి తీసింది రాహుల్ ద్రావిడ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే రాహుల్ ద్రావిడ్ మన భారత హెడ్ కోచ్గా ఉన్నప్పుడు కూడా గొప్ప గొప్ప అవకాశాలు ఇస్తూ చక్కని పనికొచ్చే ప్రయోగాలు చేస్తూ మన భారతదేశానికి మంచి ఐసీసీ కప్పుని అందించాడు. ఇక వైభవ్ సూర్యవంశీలో ఉన్న టాలెంట్ని చూసి తను చాలా అంటే చాలా ఆనందపడ్డాడు. ఇక సిక్స్లు ఫోర్లు కొడుతుంటే తను వీల్ చైర్ మీద ఉన్నాడన్న విషయం కూడా మర్చిపోయి చిన్న పిల్లాడిలాగా కేరింతలు కొట్టాడు. అయితే ఈ క్రమంలో మ్యాచ్ పూర్తయిన తర్వాత అంతా ఇంకా మామూలుగా అవార్డ్స్లు అలాంటివన్నీ పూర్తయిపోయిన తర్వాత రాహుల్ ద్రావిడ్ ఎమోషనల్ అయిపోయాడు. మన వైభవ్ సూర్యవంశీ దగ్గరికి వెళ్ళి కళ్ళెంబటి నీళ్లు పెట్టుకుని ఇక చాలా ఎమోషనల్గా ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఎందుకనంటే వైభవ్ సూర్యవంశీకి ఎవరైనా అత్యంత ఇష్టమైన గురువు ఉన్నారంటే అది ఖచ్చితంగా రాహుల్ ద్రావిడే. తను వీల్ చైర్ మీద ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఒక్క పూట అంటే ఒక్క నిమిషం కూడా ట్రైనింగ్ని మిస్ అవ్వకుండా ప్రాక్టీస్ సెషన్స్లో చాలా అంటే చాలా తలమునకలై ఉన్నాడు. అటువంటి సందర్భంలో ఎన్నో గొప్ప గొప్ప సలహాలు ఇస్తూ సూర్యవంశీ ఇంత గొప్పగా ఆడడానికి ప్రధాన కారకుడయ్యాడు. అందుకే ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకంటే మనం తీర్చిదిద్దిన ఒక శిష్యుడు ఇంత గొప్పగా వెళ్ళాడు అంటే అది చాలా గొప్ప విషయమే కదా.